అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part three thirteen. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు నైన్ థర్టీ ఫోర్. ఏ రూపమెచట జూచిన నీ రూపమే కానుపించు నిలిపి తెలవయా నీ రూపమే తానెరిగిన ధారునిలో నీశ్వరుండు తానే వేమా. తాత్పర్యము: ఏ రూపము చూచినను ఓ స్వామి, నీ రూపమే నాకు కనపడుచున్నది అని అనుకోవలెను. దైవ స్వరూపమును ఎరిగిన వాడే ధన్యాత్ముడు ధన్యాత్ముడు. వేమన పద్యాలు నైన్ థర్టీ ఫైవ్. ఏ రూపు మదిని గోరిన నా రూపే తోచు భ్రమల నౌగాదనమిం ధారాళముగను బ్రహ్మము కోరికలను మించి చూడ గుదురును వేమా. తాత్పర్యము: కోరికలను అణగద్రొక్కుకొని పరబ్రహ్మ స్వరూపమును కాంచుటకు ప్రయత్నించు. అవునంటూ కాదంటూ కాలక్షేపము చేయకుము. జాగ్రత్తగా కనుగొనిన బ్రహ్మతత్వము సులభముగా అవగతమగును. వేమన పద్యాలు నైన్ థర్టీ సిక్స్. ఏ రూపున నా రూపము లో రూపున జూచుచుండు లోకారాధ్యు లోకారాధ్యం డే రూపు జూచువారికి నా రూపై కానుపించు నభవుడు వేమా. తాత్పర్యము: దైవమును ఏ దృష్టితో చూచినా అట్లే మనకు కనపడును. చూచే చూపులోనే అంతా నిండియుండును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.